హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి. And thank you so much మీ అందరి సపోర్ట్కి. అండ్ ఈ రోజు నేను మీ అందరికీ హెల్ప్ అయ్యేలాగా ఒక చాలా ఇంపార్టెంట్ వీడియో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎగ్జాక్ట్లీ ఇది కేవలం అబ్బాయిల కోసం మాత్రమే అనమాట. వీడియో చూడండి, స్కిప్ మాత్రం చేయొద్దు. చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను మీ అందరికీ కూడా ఈ వీడియోలో. కాకపోతే నా రిక్వెస్ట్ అందరికీ తెలుసు కదా, సో సబ్స్క్రైబ్తో పాటుగా బెల్ యాక్టివేట్ చేసుకొని మీకు వీడియో ఏమాత్రం నచ్చినా కూడా ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. ఎవరన్నా ఈ వీడియోని కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సో మంచి కంటెంట్ అనేది మన వీడియోస్లో ఉంటుంది కాబట్టి. అండ్ దాంతోపాటుగా ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా నేను ఈ వీడియో కింద ప్రొవైడ్ చేస్తున్నాను. అది కూడా కావాలనుకున్న వాళ్ళు వన్స్ చెక్ చేసేసుకోండి. అండ్ ఈరోజు వీడియోలో అండ్ మెయిన్ పాయింట్ ఏంటి అంటే, అండ్ నీ పైన ఇష్టం, I think అది మనం ఒక ఇష్టం, లవ్ అని కూడా మనం నేమ్ పెట్టడానికి లేదు. సో ఎందుకు అనుకుంటున్నారు? ఎగ్జాక్ట్లీ విషయం ఏమిటి అంటే, అండ్ నీ మీద కోరిక ఉన్న వాళ్ళు ఎట్ the same time ఒక ఫేక్ మెంటాలిటీ, కన్నింగ్ మెంటాలిటీ ఉన్న అమ్మాయిల గురించి మాత్రమే నేను ఈరోజు రివీల్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకే నేను స్టార్టింగ్ చెప్పాను మీ అందరికీ బాగా హెల్ప్ అవుతుంది అబ్బాయిలు అని చెప్పేసి. చూడండి వీడియో, స్కిప్ మాత్రం చెయ్యొద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఫస్ట్ అంటే ఎందుకంటే మీ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు మిమ్మల్ని ప్రేమించి వచ్చారా, లేకపోతే ఒక కన్నింగ్ మెంటాలిటీతో ఉంటున్నారా, అసలు రియల్ ఆర్ ఫేకా, అసలు వీళ్ళేంటి అనే ఒక డైనమాలో, ఒక ఆలోచనలో I think మీరు ఉన్నట్లయితే మాత్రం ఈ వీడియో పక్కాగా హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ ఫస్ట్ వన్ ఏంటి అంటే, ఈ కన్నింగ్ టైప్ మెంటాలిటీ కానీ, లేదా మీ మీద ఎలాంటి ఇంప్రెషన్, I mean ఎలాంటి ప్యూర్ లవ్ కాకుండా ఎగ్జాక్ట్ ఒక కోరిక, అంటే మీతో కొంచెం ఫిజికల్ అవ్వాలని కానీ, లేకపోతే మీతో ఇంకేదో నీడ్ ఉంటే అలాంటి టైప్ ఉన్న అమ్మాయిలు మాత్రం ఇలానే బిహేవ్ చేస్తారనమాట. వాటిలో ఫస్ట్ వన్ ఏంటి అంటే అబద్ధాలు చెప్పడం. అండ్ పర్టికులర్గా మీరు చూడండి గాయస్, వీళ్ళు ప్రతి దానికి అబద్ధం చెప్పుకుంటూ పోతారు. మీరు ఎప్పుడైనా ఏదైనా ఏం అడిగినా కూడాను దాన్ని ఏదో ఒక విధంగా కవర్ చేసుకుంటూ వెళ్తుంటారనమాట. అంటే వాళ్ళు అబద్ధాలు ఆడుతున్నారు అని మీకు తెలియకూడదు అని చెప్పేసి వాళ్ళు దాన్ని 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 కప్పిపుచ్చడానికి వేరే వేరే అబద్ధాలన్నీ ఆడుతూనే ఉంటారు అనమాట. మీకు ఒకసారి కాకపోయినా రెండుసార్లు కాకపోయినా మీరు మీరు కొద్ది రోజులు గమనిస్తూ ఉన్నట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. వాళ్ళు అంత హానెస్ట్గా అయితే మీతో లేరు, ప్రతిదీ వాళ్ళు మీతో అబద్ధాలు ఆడుతూ మాట్లాడుతున్నారు అనేది అర్థమైపోద్ది అనమాట. బట్ ఎందుకు అంటే మీరు వన్స్ డిసైడ్ అవ్వటానికి మీకు తెలియదు కాబట్టి కొన్ని రోజులు అబ్జర్వేషన్లో ఉంచండి అని చెప్తున్నాను. అప్పుడు ఆటోమేటిక్గా మీకు తెలిసిపోతూ ఉంటుంది. అంటే వాళ్ళ మాట్లాడే మాట తీరు కానీ వాళ్ళ ఫేస్లో కానీ ఈజీగా తెలుసుకోవచ్చు వాళ్ళు మనకు అబద్ధాలు చెప్తున్నారు అని చెప్పేసి. చాలా కష్టమైతే కాదు అది. వాళ్ళు అంటే మాట్లాడేటప్పుడు తడబడిపోవటం కానీ, పక్క చూపులు చూడటం కానీ, లేకపోతే ఇంకా అంటే ఎలా అంటే కొంచెం వాళ్ళు టెన్షన్ తీసుకోవటం కావచ్చు, లేదంటే వాళ్ళు చెప్పే విధానంలో డిఫరెన్సెస్ ఉంటాయి అన్నమాట. సో అలాగే మీకు తెలిసిపోతూ ఉంటుంది వాళ్ళు మీకు ఏదో అబద్ధం చెప్తున్నారు అని చెప్పేసి. క్లియర్గా హండ్రెడ్ పర్సెంట్ మీ హార్ట్ కనిపిస్తే మాత్రం మీరు డిసైడ్ అయిపోవచ్చు అనమాట, వాళ్ళు కొంచెం ఫేక్ మెంటాలిటీ ఉన్న అమ్మాయిలు అని చెప్పేసి. అండ్ సెకండ్ వన్ ఏంటి అంటే ఎక్కువ గర్ల్స్తో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు, అంటే ఎక్కువ అబ్బాయిలతో ఫ్రెండ్షిప్ అనేది చేస్తూ ఉంటారనమాట.
సో అంటే ఎక్కువ ఉండొచ్చు ఫ్రెండ్లీగా, నేను ఎప్పుడూ చెప్పేది ఒకరిద్దరు ఫ్రెండ్స్ ఉండొచ్చు, ఆ అబ్బాయికి అమ్మాయిలు ఉండొచ్చు, అమ్మాయిలకి అబ్బాయిలు ఉండొచ్చు ఫ్రెండ్స్, అదేం తప్పు కాదు. కానీ బట్ ఎక్కువ అమ్మాయిల కన్నా కూడాను అబ్బాయిలతోనే ఎక్కువ ఫ్రెండ్షిప్ చేస్తుంటారు కొంతమంది అనమాట. మేబీ ఆ మెంటాలిటీ ఉన్న అమ్మాయి అయితే మాత్రం కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలి. అంటే I think ఎందుకు గర్ల్స్తో కాకుండా ఎక్కువ బాయ్స్తో వీళ్ళు కలుస్తున్నారు, బాయ్స్తోనే ఎందుకు ఎక్కువ ఫ్రెండ్షిప్ చేస్తున్నారు అనేది అయితే కొంచెం మీరు ఆలోచించాలి అనమాట. సో అది కూడా one of the reason. And third one వచ్చేసి ఏంటంటే మిమ్మల్ని ఎక్కువగా తాకుతూ ఉంటారు అనమాట. అంటే పర్టిక్యులర్గా కొన్ని కొన్ని ప్లేసెస్లో టచ్ చేయటం, అంటే మీరు కొంచెం ఇబ్బంది పడుతున్నా, మీరు కొంచెం అంత కన్వీనియంట్గా లేకపోయినా కూడాను వాళ్ళు అదే పనిగా మిమ్మల్ని కొన్ని కొన్ని ప్లేసెస్లో మీకు నచ్చకపోయినా ఇబ్బంది పడుతున్నా టచ్ చేస్తూ ఉండటం, పదే పదే టచ్ చేస్తూ ఉండటం, ఇలాంటివన్నీ చేస్తున్నారంటే I think వాళ్ళు అది అంత హానెస్ట్గా లవ్ అని మనం చెప్పుకోవడానికి లేదు. ఎందుకంటే అది ఎప్పుడు అంటే అవతల పర్సన్ని కూడా ఇష్టం ఉన్నప్పుడు టచ్ చేస్తే అది లవ్ ఉంటుంది, బట్ అది లవ్ కాదు అనమాట. మీకు ఇష్టం లేకుండా లేకపోతే మీరు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళు కావాలని దగ్గరికి రావటం, కావాలని మిమ్మల్ని పదే పదే టచ్ చేస్తూ ఉండటం అనేది జరుగుతూ ఉందంటే మాత్రం సో అది కూడా మీరు కొంచెం గమనించుకోవాలి అనమాట. ఎందుకు అంత అవసరం లేకపోయినా కూడా పదే పదే మనల్ని ఎందుకు టచ్ చేస్తున్నారు అనేది మీరు తెలుసుకోవాలి. ఫోర్త్ వన్ వచ్చేసి ఎమోషన్స్ ఉండవు అనమాట వీళ్ళకి. ఎగ్జాక్ట్లీ ఎప్పుడైనా మీరు ఎవరినైనా ఇష్టపడుతున్నట్లయితే అలాంటి రిలేషన్షిప్లో ఖచ్చితంగా కోపం వస్తుంటుంది, ఎమోషన్స్ వస్తూ ఉంటాయి, ఇవన్నీ జరుగుతాయి, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయి. బట్ వాళ్ళు అసలు మిమ్మల్ని అంత సీరియస్గా తీసుకోకుండా అంటే ఏదో ఒక టైం పాస్ లాగా అనమాట. సో ఓకే ఉంటే ఉంటారు, పోతే పోతారు అన్నట్లుగా బిహేవ్ చేస్తూ లైట్ తీసుకుంటూ, సో మిమ్మల్ని అంత కేర్గా కాకుండా ఎప్పుడైనా ఇంకోటి ఏంటి అంటే వాళ్ళకి ఏదో మీతో అవసరం ఉన్నప్పుడు ప్రేమగా చూపిస్తూ ఉంటారు, అంటే I mean ఏమంటారు ప్రేమను చూపిస్తూ ఉంటారు అనమాట. సో అవసరం లేనప్పుడు మిమ్మల్ని పట్టించుకోకుండా ఉండటం కావచ్చు. సో అంటే ఎలా మీకు అనిపిస్తుంది అంటే అది అది ఒక హానెస్ట్గా మనల్ని సీరియస్గా నిజమే వీళ్ళు ఇష్టపడుతున్నారు అనే థాట్ అనేది రాదు, ఎందుకంటే వాళ్ళ బిహేవియర్లో ఆ చేంజ్ కనిపిస్తుంది అనమాట. సో వాళ్ళు ఏదో నీడున్నప్పుడు మాట్లాడటం, అవసరం లేనప్పుడు పట్టించుకోకుండా వెళ్ళిపోవటం, లేదంటే ఉంటే ఉండు అంటాం, లేకపోతే వెళ్ళిపో అంటాం. సో ఇలాంటివి కొన్ని మాట్లాడటం కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అనమాట. సో అంటే అంత డీప్గా తీసుకోరు, ఇంకా నువ్వు ఏమన్నా కూడాను వాళ్ళు దాన్ని హార్ట్కి అయితే అసలు పెట్టుకోరు అనమాట. అంటే ఎలా అంటే ఈ చెవితో విని ఈ చెవితో వదిలేస్తారు అంటారు కదా, అలా లైట్ తీసుకుంటారు అనమాట. ఎమోషన్స్ అనేవి వీళ్ళకి చాలా తక్కువ ఉంటాయి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఫేక్ పీపుల్స్కి ఎమోషన్స్ అనేవి ఉండవు, చాలా తక్కువ అనమాట. సో అది గుర్తుపెట్టుకోండి. అలాగే ఒక రెస్పాన్సిబుల్గా కూడా మిమ్మల్ని ఏం ఫీల్ అవ్వరు అనమాట. అండ్ ఎలా అంటే మీరే ఏదన్నా ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి అని చెప్పేసి అడిగినా కూడాను వాళ్ళు వెంటనే సీరియస్ అయిపోవటం కానీ, సో ఎందుకు నీకు ప్రతిదీ నేను ఎందుకు చెప్పాలి అండ్ అన్నట్లుగా ఒక ఒక కేర్లెస్ అనమాట. అది మీకు ఈజీగా అర్థమైపోతుంది. అండ్ కన్నింగ్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు ఏంటంటే రిలేషన్షిప్ని సీరియస్గా తీసుకోరనమాట. వాళ్ళు జస్ట్ వాళ్ళకి మనిషితోనే నీడ్ ఉంది, సో అంతే, ఆ నీడ్ అయిపోతే వదిలేసుకుని పోవటము, వదిలించుకొని వెళ్ళిపోవటము. అలాంటి పర్సన్స్కి ఏంటంటే ఈ కోపాలు మెయిన్గా ఇంకోటి ఏంటంటే ఎమోషన్స్ కానీ ఇవన్నీ క్యారీ చేయరు వాళ్ళు. అక్కడ మీకు అర్థమైపోవాలి అనమాట. కొంతమంది ఏంటంటే మీరు కాల్స్ చేసినా కూడా అంత ఫాస్ట్గా రియాక్ట్ అయితే అవ్వరు అనమాట. సో అండ్ వాళ్ళు ఎప్పుడో కొంచెం ఏదో ఖాళీ టైంలో కొద్దిగా మాట్లాడాలి అన్నప్పుడు మాత్రమే, అంటే వాళ్ళకి అనిపించినప్పుడు మాత్రమే మీతో మాట్లాడుతూ ఉంటారు. కానీ మీరు చేసినప్పుడు మాత్రం అంత స్పాట్లో రియాక్ట్ అయితే అవ్వరు అనమాట. కొంచెం అది అది అయితే తక్కువగానే ఉంటుంది. అది కూడా మీరు ఒకసారి చెక్, అంటే ఈ మెంటాలిటీ ఉన్న వాళ్ళకి కొంచెం ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఇలాంటివి కూడా చాలా ఎక్కువగా ఉంటాయి అనమాట. సో మీరు I think మీరు సీరియస్గా తీసుకొని సీరియస్గా ప్రేమించారు అనుకోండి, ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది గాయస్. కాబట్టి సో అమ్మాయి మెంటాలిటీ ఏంటి, ఒకవేళ మేబీ మీరు ఎప్పటి నుంచి ట్రావెల్ చేస్తున్నారు తనతో, సో ఒక టూ మంత్సా త్రీ మంత్సా వన్ చూడండి సిక్స్ మంత్స్ ఈలోపు చాలా వరకు అసలు మెంటాలిటీ ఏంటనేది ఎక్కువ నెలలు కూడా అవసరం లేదు. జస్ట్ ఒక త్రీ మంత్స్లోనే కంప్లీటెడ్గా అర్థమైపోతుంది వాళ్ళ మెంటాలిటీ ఏంటి అని చెప్పేసి. వాళ్ళు కన్నింగ్ మెంటాలిటీనా, అసలు మనల్ని నిజంగా ప్రేమిస్తున్నారా, సో మనం ఏం చేసినా మనతో ఉంటారా ఉండరా, వదిలేసిపోతారా, సో ఇవన్నీ కూడాను ఒక త్రీ మంత్స్లో క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. ఇంకొక సిక్స్ మంత్స్ ఆగితే ఇంకా అవసరం లేదు, ఇంకా డౌట్ కూడా అవసరం లేదు, వాళ్ళు పూర్తిగా తెలుసుకోవచ్చు అనమాట వాళ్ళు ఏంటి అనేది అయితే క్లియర్గా. సో కాబట్టి అండ్ గైస్, అండ్ అంటే ఎందుకు చెప్తున్నా అంటే మేబీ మీరు కనుక నిజంగా ప్రేమించి సీరియస్గా తీసుకుని ఉన్నారు అనుకోండి, అవతల అమ్మాయి మెంటాలిటీ ఫేక్ అనుకోండి, కన్నింగ్ మెంటాలిటీ అనుకోండి, మీరు ప్రాబ్లం ఫేస్ చేయాలి, మీరు బాధపడాలి, ఎమోషన్స్ తీసుకోవాలి, అనవసరంగా ఇలాంటి అమ్మాయిని లవ్ చేశానని బాధపడాల్సి వస్తుంది. కాబట్టి సో కొంచెం అది వాళ్ళ మెంటాలిటీని కొంచెం అబ్జర్వ్ చేసుకొని దాన్ని బట్టి మీరు ప్రొసీడ్ అయితే బాగుంటుంది అని నా ఒపీనియన్ అనమాట. సో ఇది వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ ఎలా ఉంది వీడియో, నచ్చిందా? అండ్ కామెంట్ చేయండి. కొత్తగా వాచ్ చేసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను, అది కూడా చెక్ చేయండి. మీ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా క్లియర్ చేసేసుకోండి. Thank you so much. నేను మరొక వీడియోతో అయితే కలుస్తాను. Take care, bye bye, keep smiling.